విజయ పాయింట్ సెకండ్ పాయింట్ వస్తారా? వాళ్ళ మాట సార్ లో నేను చదవటం జరిగింది. ఈ స్కూల్లోనే సిక్స్ టు టెన్ చదివాను, మీకు అందరికీ తెలిసిందే. ఇదే కళాశాలలో ఇంటర్ డిగ్రీ చదవటం, మళ్ళీ ఇదే కళాశాలలో వర్క్ చేయటం, అలా ఎదుగుతూ ఈరోజు మంత్రిగా అయ్యాను. ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాను, మాట తప్పకుండా ఈ స్కూల్ని డెవలప్ చేస్తాను అన్న ప్రకారం డెవలప్ చేయడం జరిగింది. అయితే నేను ఇక్కడ విద్యార్థిగా ఉన్నప్పుడు అప్పుడు దాదాపు నైన్టీన్ నైంటీ నైన్టీన్ మీరు ఎప్పుడు sir sixty sixty two join అయింది?
Sixty two
అరవై రెండులో నైన్టీన్ సిక్స్టీ టూలో నరసింహారెడ్డి గారు నైన్టీన్ సిక్స్టీ టూలో ఈ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యారు, మ్యాథమెటిక్స్ టీచర్గా. దాదాపు ఇరవై సంవత్సరాలు టీచర్గా చేశారు. తర్వాత నైన్టీన్ నైంటీ సెవెన్లో ఇదే స్కూల్లో
ఎయిటీ టూ నుంచి ninety seven.
sorry eighty two sorry eighty two ninety seven nineteen eighty two నుంచి నైంటీ సెవెన్ దాకా హెడ్ మాస్టర్గా చేశారు. అదొక పదిహేను సంవత్సరాలు, మొత్తం ముప్పై ఐదు సంవత్సరాలు ఈ స్కూల్లో పనిచేశారు. అప్పుడు నాకు మ్యాథమెటిక్స్ టీచర్. నేను ఈ స్కూల్లో చదివేటప్పుడు చాలా చాలా చక్కగా చెప్పేవారు, చాలా చక్కగా మ్యాథమెటిక్స్. ఈరోజు నేను ఈ మ్యాథమెటిక్స్లో ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే దానికి ఒక కారణం నరసింహారెడ్డి గారు. వారు చాలా చక్కగా పిన్ పాయింట్గా చెప్పేవారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారు సైన్స్ వాడు కూడా నైన్టీన్ మీరు జా మీరు రిటైర్ అయింది నైంటీ ఎయిటా? నైంటీ ఎయిట్లో వారు రిటైర్ అయ్యారు. నైంటీ సెవెన్లో నరసింహారెడ్డి గారు నైంటీ ఎయిట్లో. అదేవిధంగా నా తోటి విద్యార్థులందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాతోటి ఇక్కడ ఈ స్కూల్లో ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా చదివిన వాళ్ళు. ఈరోజు యాక్చువల్గా నేను మా అందరితో యాక్చువల్గా అందరితో ఇంటరాక్షన్ ఎక్కువగా, ప్రతి ఒక్కరూ డెవలప్ అయిన తర్వాత ఎవరి వ్యాపారాల్లో ఎవరి ఉద్యోగాల్లో ప్రతి ఒక్కరు బిజీ అయినప్పటికీ విజయ్ కుమార్ అని మా అందరి యొక్క క్లాస్మేట్ అందరితో రెగ్యులర్గా టచ్లో ఉంటూ అందరిని అప్పుడప్పుడు కలుపుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే యాక్చువల్గా
వాళ్ళ చాలా మంది బెటర్గా తయారయ్యారు సొసైటీలో.
ఈ ఈ స్కూల్ ఈ స్కూల్ నుంచి చదివిన వాళ్ళు ఎంతోమంది యాక్చువల్గా ఉన్నత స్థితిలో ఉండాలి.
బెటర్ పొజిషన్స్లో మొదటి నుంచి గౌరవ స్టూడెంటే కాదు, తర్వాత డిసిప్లిన్ అంటే ఆ స్టూడెంట్ లెవెల్ నుంచి కూడా ఆయన దగ్గరే నేర్చుకోవాలి. యూనివర్సిటీ చేరిన తర్వాత కూడా గోల్డ్ మెడల్ వచ్చిన తర్వాత కూడా ఆయనలో ఎప్పుడు గర్వం అనేది ఇప్పుడు నేను చూడలేదు, గమనించలేదు. అది తెలిసిన వాళ్ళకే తెలుసు. కానీ గోల్డ్ మెడలిస్టు
రెండు గోల్డ్ మెడల్,
రెండు గోల్డ్ మెడలిస్టు. అందువల్ల అది మొదటి నుంచి కూడా ఆయనకి అసలు అది బై బర్త్ వచ్చిన క్వాలిటీ అది.